హాయ్ అండి అందరికీ. చూడండి, నిన్నటి రోజు నేను సప్త శనివార వ్రతం అని చెప్పి వ్రతం మొదలు పెట్టుకున్నానండి. అది 7 వారాలు చేసుకుంటాం. అలాగే ఈ శనివార వ్రతానికి చక్కగా ఈ విధంగా ప్రసాదాలు చేసుకోవడం కానీ, అలాగే ఆ స్వామికి భక్తితోటి 7 పిండి దీపాలు పెడతామండి. ఆ పిండిని కూడా మనం చలివిడి తయారు చేసి చలివిడినే దీపంగా చేసి దానిలో ఒత్తి వెలిగించాలండి. 7 మనం చేసుకుంటే 7 ప్రసాదాలు చేసుకోవచ్చు, లేకపోతే మనం చేసిన ప్రసాదాలు అలాగే పళ్ళు కొబ్బరికాయ అన్నీ పెడతాం కదండి, వాటిల్నే 7 ప్రసాదాలుగా మనం వచ్చేటట్టు చూసుకుంటే సరిపోతుందండి. ఏదైనా సరే స్వామి మనల్ని ఇలా చెయ్యమని అస్సలు అడగడండి. మనం భక్తితోటి చేస్తే చాలండి, ఆ స్వామి ఎంత కరుణా కటాక్షాలు కురిపిస్తాడోనండి. ఈ సప్త శనివారాల వ్రతం అంటే మనం ఎప్పుడైనా సరే ఒక కోరిక కోరుకుని ఆ కోరిక నెరవేరాలని చెప్పి సంకల్పం తీసుకుని ఇలాగా 7 వారాలు పూజ చేసుకోవాలండి. మొదటి వారం నేను ఈ విధంగా ఎంత చక్కగా జరిగిందో పూజ కూడా. అసలు మార్నింగ్ 4కి లెగిసి మా మేడు వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుందని చెప్పి నేను ముందు కొంచెం ఇంట్లో లోపల శుభ్రం అది చేసేసుకుని తరువాత ప్రసాదాలు అవి కూడా రెడీ చేసుకోవడానికి అన్నీ సిద్ధం చేసి ఉంచుకున్నానండి. ముందు రోజే చక్కగా మనం ఇలాగా సప్త శనివారాల వ్రతానికి మనం వెంకటేశ్వర స్వామి పటం పెట్టుకుని ఆ ఫోటోకి చక్కగా తులసిమాల వేసుకోవాలండి. అలాగే పువ్వులు ఎక్కువగా తెప్పించుకుని పువ్వులతోటి మనం అష్టోత్తరం పూజ స్వామికి చేసి అలాగే అమ్మవారికి కుంకుమ పూజ చేసుకుంటే ఎంత మంచిదోనండి. అది కూడా ఈ సప్త శనివారాల పూజకి చలిమిడి, వడపప్పు, పానకం తయారు చేసుకోవాలి. అలాగే నేను ఈరోజు పులిహోర, మొదటి వారం కాబట్టి పులిహోర, బియ్య పరమాణం, కదంబం చేస్తామండి. అమ్మవారికి ఎంత ఇష్టమైన ప్రసాదం, ఆ ప్రసాదం కూడా తయారు చేసుకోవడం అయ్యింది. ఇదిగోండి, ఈ విధంగా మనం ఎప్పుడైనా సరే ముందు అన్నం ఉడకబెట్టేసి పాలు ఇలాగ ప్రసాదాలకని బియ్య పరమాణం చేసినప్పుడు పాలల్లో పాలు బాగా మరిగి పొంగొచ్చాక అప్పుడు బియ్యం చేర్చుకుని ఆ పాలల్లోనే బియ్యం ఉడకనివ్వాలండి. అలాగా పాలల్లో బియ్యం మొత్తం ఉడికాక మనం నేతిలో జీడిపప్పు అది వేపుకుని వేసుకుని కొంచెం ఎలాచీ పౌడర్ వేస్తే చక్కగా ఎంత బాగా కుదురుతుందోనండి. ఇలాగ మనం ఈ బియ్యం పరమాన్నం పెడితే మహానైవేద్యం అంటారండి దాన్ని. ఆ విధంగా ఇదిగోండి బియ్యం పరమాన్నం తయారు చేసుకుని పులిహార కూడా, పులిహార అలాగే చలిమిడి కూడా మనం ఎప్పుడైనా సరే పిండి ఉంది కదా అని చెప్పి అది కలిపేసుకోకూడదండి. ముందు రోజు బియ్యం నానబెట్టుకుని ఉదయాన్నే ఆ బియ్యాన్ని కొంచెం వడబుట్టలో బాగా గాలి ఆడే చోట పెట్టుకుని అవి బాగా ఆరాక అప్పుడు మిక్సీ ఆడుకుని దాంతో చక్కగా చలిమిడి కలుపుకోవాలి. ఇదిగోండి వడపప్పు నానబెట్టేసుకున్నాను. అలాగే పానకం రెడీ చేసి చలిమిడి కూడా రెడీ చేయడం అయిపోయింది. అలాగే కదంబం అని చెప్పాను కదండి, అన్ని కూరగాయలు వేసి మీకు నెక్స్ట్ వీడియోలో ఇంకా వివరంగా చూపిస్తాను. అన్ని కూరగాయలతోటి పెసరపప్పు కందిపప్పు వేసి ఉడకబెట్టుకుని మనం సాంబార్ పౌడర్ వేసుకుని చేస్తే కదంబ ప్రసాదం రెడీ అవుతుందండి. ఈ విధంగా కదంబం కూడా రెడీ చేసుకుని పూజ అయితే చక్కగా ఎంత బాగా కుదిరింది, ఎంత బాగా చేసుకున్నానండి. అసలు రెండు కళ్ళు చాలవేమో అన్నంత అంత బాగా కుదిరిందండి ఆ అలంకరణ కానీ, అలాగే నేను చేసిన ప్రసాదాలు కూడా ఎంతో చక్కగా కుదిరినాయండి. ఏదైనా సరే మనం ఎప్పుడైనా సరే ఇలా పూజ అది చేసుకున్నప్పుడు ప్రశాంతమైన మనసుతోటి చేసుకోవాలండి. ఇంకే ఆలోచనలు లేకుండా ఆ స్వామిని తలుచుకుంటూ ప్రసాదాలన్నీ రెడీ చేసుకుని, అలాగే ఈ ప్రసాదాలన్నీ రెడీ చేసుకున్నాక పూజ అది కూడా మనం ఇదిగోండి చూడండి, పూజ అది కూడా ఇదిగోండి మనం చక్కగా దీపాలు పెట్టుకోవడం కానీ, అలాగే ప్రసాదాలన్నీ కుదరడం కానీ ఎంత చక్కగా కుదిరినాయో. స్వామికి పువ్వులు కొంచెం ఎక్కువ తెప్పించుకుని పుష్పాలతోటి వెంకటేశ్వర అష్టోత్తరం చదువుకుని, అలాగే అమ్మవారికి కుంకుమతో అష్టోత్తరం చదువుకుని మనం ప్రసాదాలన్నీ నివేదన చేసుకుని పూజకి ఇవన్నీ అయ్యేసరికి నేను మొదలు పెట్టుకోవడమే కొంచెం అన్నీ రెడీ ఉదయం నిన్నటి రోజు కొంచెం ఎక్కువగా ఏమీ రెడీ చేసుకోలేదండి. అందుకని ఉదయాన్నే రెడీ చేసుకోవడం వలన కొంచెం టైం ఎక్కువ పట్టిందనే చెప్పాలి. ఇవన్నీ అయ్యేసరికి నాకు ఇంచుమించుగా 10:30 అయ్యిందండి. ఆ పూజా కార్యక్రమాలన్నీ ముగించుకుని మళ్ళీ సాయంత్రం కూడా అమ్మవారికి హారతి ఇచ్చుకుని, అలాగే కుంకుమ పూజ చేసుకుని ఉదయం పూట నాకు లలిత చదువుకోవడం కుదరలేదని చెప్పి మళ్ళీ సాయంత్రం 5:30కి హారతి ఇచ్చి పూజ ముగింపు చెప్పుకోవాలండి. మనం ఏ కోరిక కోరుకున్నామో ఆ కోరిక ఆ స్వామికి విన్నవించుకుని భక్తి శ్రద్ధలతోటి మనం పూజ చేస్తే ఆ స్వామి కరుణా కటాక్షాలు మన అందు ఎల్లవేళలా ఉంటాయండి. ఈ పూజ ముగించుకున్నాక ఆ స్వామికి అందరినీ చల్లగా కాపాడు స్వామి, అలాగే అందరికీ చక్కటి అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ప్రసాదించమని ఆ స్వామిని కోరుకున్నానండి. ఇలాగ పూజ అంతా ముగించుకుని చక్కగా మా అపార్ట్మెంట్లో వాళ్ళందరూ రావడం జరిగితే వాళ్ళకి ప్రసాదాలు ఇచ్చి పండిచ్చి ఇవ్వడం జరిగింది. చూడండి ఎంత చక్కగా జరిగిందో, చక్కగా పూజ అంతా కూడా.